ఓం నమః శివ. ఈ మంత్రార్థం ఏమనగా అట్టి ఓంకార రూపమున శబ్ద తన్మాత్రమున ఆకాశము కలిగను. అట్టి ఆకాశమునందు స్పర్శ తన్మాత్రమున వాయువు కలిగను. అట్టి వాయువునందు రూపతన్మాత్రమున అగ్ని కలిగను. అట్టి అగ్ని యందు రసతన్మాత్రమున జలము కలిగను. అట్టి జలము యందు గంధ తన్మాత్రమున ఈ పృథివీ కలిగను. భక్తులారా, ఈ పృథివీ యందు ఔషధములు, ఔషధముల వలన అన్నము, అన్నము వలన శుక్ర శోణితములు, శుక్ర శోణితముల వలన నర మృగ క్రిమి కీటక పశు పక్షి గరుడ గంధర్వ దేవగ నంబులు గల ఈ భూచర అచర స్థావరాది జంగమాదులు గల మహాప్రపంచమాయను. ఇట్టి ప్రపంచమున సృష్టి స్థితి లయ, సృష్టి స్థితి లయ కారణ జన్ముడనై భూదేవి పాపభారను మాన్పుటకు బ్రహ్మాండ ప్రవాసులైన పరిపూర్ణాచార్య ప్రకృతాంబకు సరస్వతి నది తీరమున జన్మించి వారు కాలమాసన్నమైన తదుపరి ఒంటరినై కొన్ని నాళ్ళు అత్రిముని మహర్షి ఆశ్రమమందు కాలము గడపి తదుపరి కర్ణాటక యందు పాపాగ్నిమఠమును పావనము కావింపుట కొరకు అక్కడ యనమదల వీరభోదయాచార్య పినతనయగు వీరపాపమాంబకు దత్తపుత్రుడనయుండి వారికి పిండోత్పత్తి క్రమమును తెలిపి జ్ఞానోదయమునసగి ఇట్టి ప్రపంచమున కొన్ని మహాపుణ్యక్షేత్రములను దర్శించు అంతటా నేనే ప్రపంచమే శరీరమై బయలుదేరుతున్న ఆదివారం. నేనే బ్రహ్మము నేను బ్రహ్మము. పామరులారా, నాయనలారా, నామరూప క్రియలు అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములను, ఈ అరిషడ్వర్గములను నా నుండి తీసివేసుకున్నందున నేను బ్రహ్మమునైతిని. ముద్రాల నేను బ్రహ్మము. పామరులారా, సుజ్ఞానులారా, మానవులారా. భక్తులారా, ముద్రాల భావము అనగా ఖేచరి, భూచరి, షణ్ముఖి, శాంభ, వీరద అనడి ఈ పంచముద్ర భావమును గుర్తిరిగి ప్రకృతిని తెలుసుకున్నందున నేను బ్రహ్మమునైతిని. నాయనులారా, నడినాళము అనగా ఇడ పింగళ మధ్య సుషుమ్నయాకార రూపుడైన ఆ చిన్మయ జ్యోతిని మనస్సు గ్రహించినందున నేను బ్రహ్మమునైతిని. నేను బ్రహ్మము. భక్తులారా, పంచావింశతి తత్వములనగా ఓంకారం స్వయం బీజం అహంకారము నమస్తుతే. ఇట్టి పంచావింశ తత్వములను కనుగొని అట్టి పరిపూర్ణము గ్రహించినందున నేను బ్రహ్మమునైతిని. నేను బ్రహ్మము.
నాయనలారా, వాదభేదమనగా ఇట్టి ప్రపంచమున మానవుడు శరీర భ్రాంతిని భ్రమసి కన్ను నాది, కాలు నాది, చెయ్యి నాది, ముక్కు నాది, నోరు నాది, అది ఇది నాదిని భ్రమసి ఇట్టి వాదభేద భావమును గుర్తెరుగుకున్నారు. కావున అట్టి భేదభావమును గుర్తెరిగి ప్రకృతిని తెలుసుకున్నందున నేను బ్రహ్మమునైతిని. నరులు కామ భయమన్న మాట ఆపములకు మతిమరయువారు. ఇట్టి నరుడు సత్యధర్మమును హీనతత్వమును మాని తుదకు జాతిమత భేదముల వారి మిగుల వర్తింతును. అంత కొంతకాలమున దూర దేశస్థులు శ్వేతముఖులు ఈ రాజ్యమును పరిపాలింపవత్తురు. వారి వలన కొన్ని వ్యతలు కలుగును. ఆ కాలమున కొన్ని వింతలు పుట్టును. నేను కూడా కడపటి నిర్ణయము తెలుపుతున్నాను భక్తులారా. ఎందుకనగా మేమిరువురము ఎన్ని జన్మముల నుండి ఎడతెగకున్నామనగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఈ మూడింటికి దశ అనగా 10 అవతారములు ఎత్తింటిమి. అప్పుడు మొదటి అవతారమున రామబ్రహ్మేంద్ర కైలాసనాథులమై జన్మించి 17,36,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమున అతడు సాధించితిమి. రెండవ అవతారమున యాగంటి ఈశ్వరుడు సాంబమూర్తిని జన్మించి 16,34,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. మూడవ అవతారమున యాగంటి లచ్చప్ప చిట్టప్ప అని అవతారం ఎత్తి 15,32,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. నాలుగవ అవతారమున కంచర్ల రామన్న చిన్నవేమన్న అని అవతారం ఎత్తి 14,30,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. ఆరవ అవతారమున అక్కన్న మాదనలమై జన్మించి 14,32,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. ఏడవ అవతారమున యాగంటి ఈశ్వరుడు బసవేశులమై జన్మించి 13,30,000 గ్రంథములను వ్రాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. ఎనిమిదవ అవతారమున రామదాసు కబీరులమై జన్మించి 11,22,000 గ్రంథములను వ్రాసి సికింద్రాబాద్ యందు దాసి ఆ అవతారమును కూడా అతడు సాధించితిమి. తొమ్మిదవ అవతారమున వెంకటరెడ్డిగాను వీరయ్యగాను జన్మించి 10 యుగములకు చెప్పదగిన 7,54,00,000 కాలజ్ఞాన గ్రంథములను వ్రాయించి అట్టి రాసినటువంటి కాలజ్ఞానము నేను కరిమరెడ్డి అచ్చమ్మ గారి ఇంట గోవులను కాయిసు ఆమె కుమారుడైన బ్రహ్మానందరెడ్డి గంధత్వమును తొలగించి తిని. తదుపరి నేను వ్రాసినటువంటి కాలజ్ఞానము ముందుగా అచ్చమాంబకు తెలిపి ఉంటుంది.
మందిరన్నదే కానరాదు మధురమైన నాటకాలు. వీర
అందరూ వినుచుండవలెను.
కమలాపురములు గొప్ప భోగములు ఆరవేలు అమరదోష నరసింహుడు వచ్చును. వీర
వీర
అందరూ వినుచుండవలెను.
నాయనలారా, ఈ కలియుగమందు ఇట్టి వింతలు జరగబోవును కనుక ఇప్పుడు నా మనందులకు సుషుప్తి అవస్థను జారుకుంటకు యోచించను. మానవ శరీరం సంపూర్ణం చేయవలె. ఓం నమః. భక్తులారా, ఇప్పుడు నా శిష్యుడు బాలజ్ఞాని నన్ను సమీపించుతున్నట్లుగా తోచుతున్నది. కావున సిద్ధుని పట్ల నేను కాఠిన్యం వహించి ఉండవలే. సిద్ధుని కీర్తి ఈ ప్రపంచమునకు వెల్లడి చేయవలె. అతని పట్ల తెలిసి తెలియనట్లుగా నటించవలె. ఎందుకనగా అతని ప్రాప్తానుకూలమెట్లున్నదో పరీక్షించుటకై ఇట్లా నుంచున్నాను.